poori కూర చేయాలి అంటే అది చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ చాలా ఈజీగా చాలా హెల్దీగా poori కూరని ఎలా చేసుకోవాలో ఇలాగ మీరు చూశారు అంటే మీరు తప్పకుండా ఇక ఈ video ని ఫాలో అవుతారు. ఇంతవరకు మీరు ఎన్ని రకాల poori కూరలు యూట్యూబ్లో చూసి చేసినా ఇలాంటి poori కూర మీరు ఎప్పుడు తిని ఉండరు, ఇంత టేస్టీగా కూడా ఎప్పుడు తిని ఉండరండి. కాబట్టి మీరు తప్పకుండా ఇది ట్రై చేసి ఈ poori కూరని చేసుకుంటారు అనుకుంటున్నాను. కాబట్టి ఈ కూర మీకోసం నేను ఈ రెసిపీ షేర్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో పొటాటోస్, క్యారెట్స్ అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాంతోపాటు ఉల్లిపాయ, పచ్చిమిర్చి. దీనిలో కారం వేయమండి, పచ్చిమిర్చిలో ఉన్నటువంటి కారమే ఈ కారం కాబట్టి పచ్చిమిర్చి ఒక నాలుగు వేసుకున్నాను. తర్వాత రాత్రి నానబెట్టుకున్నటువంటి శనగలు, bathani. ఒకవేళ పొద్దున్నే అప్పటికప్పుడు చేసుకోవాలి మాకు మరి అనుకుంటే గనక ఇవి మనకి రాత్రిపూట దొరకవు కాబట్టి ఇది స్కిప్ చేసుకోవచ్చు. అదే ముందు ప్రిపరేషన్ ఉంటే గనక bathani శనగపప్పుని నైట్ నానబెట్టి తెల్లవారి ఇలా వేసుకోవచ్చు. దానిలోకి కొద్దిగా ఉప్పు, చాలా కొద్దిగా వేయాలి. అలాగే పసుపు, పసుపు కూడా చాలా కొద్దిగా వేయాలి, జస్ట్ కలర్ కోసమే. ఒక్క స్పూన్ నూనె అంతే. ఈ నూనె వేయకపోయినా పర్వాలేదు నన్ను అడిగితే. తర్వాత కొద్దిగా నాలుగు కరివేపాకు రెమ్మలు, కొద్దిగా కొత్తిమీర వేసేసి చకచకా కలిపేయండి. కలిపేసి మీరు ఏం చేస్తారు అంటే దీనిలో కొద్దిగా వాటర్ పోయండి. చూసారా, ఇంకా మనం తాలింపేయటము ఇవన్నీ కూడా ఎటువంటి పని లేదు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది, కలిపి పెట్టే ప్రాసెస్ అనమాట. ఒక చిన్న గ్లాసుడు నీళ్లు, అక్కడ ఎంతో పోసినట్టుంది కానీ అంత పోయలేదు. ఒక చిన్న గ్లాసు టీ గ్లాసు నీళ్లు పోసుకొని కుక్కర్లో విజిల్ ఇచ్చేయండి. అప్పుడు మీకు poori కూర రెడీ అయిపోతుంది. నేను ఈ poori కూర విజిల్ వచ్చేలోపు poori ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఒక చిన్న గిన్నె తీసుకొని దానిలోకి కావలసినటువంటి గోధుమ పిండి. నేనైతే మైదా పిండిని ఎప్పుడు వాడనండి. మరి హోటల్స్లో అయితే మైదా పిండిని వాడతారు, మనం ఇంటి దగ్గర హెల్దీగా చేసుకుంటాం కాబట్టి గోధుమ పిండినే వాడుకోవాలి. నేను ఎప్పుడు మైదా పిండితో చేసేటటువంటి recipes చాలా తక్కువ చేస్తాను కాబట్టి చక్కగా గోధుమ పిండిని కావలసినటువంటిది. గోధుమ పిండిలోకి బొంబాయి రవ్వ కొద్దిగా ఒక స్పూన్ తీసుకోండి. నేను కూడా ఒక స్పూన్, ఫుల్ స్పూన్ తీసుకున్నాను, కొద్దిగా ఎక్కువైనా పర్లేదు. అయితే దీనిలోకి నేను సాల్ట్ ఏమాత్రం కలపనండి. ఎందుకు అంటే మాకు కొద్దిగా సాల్ట్ కారం అనేవి చాలా తక్కువ తింటూ ఉంటాం అనమాట. కాబట్టి సాల్ట్ అనేది నేను ఎప్పుడు కూడా వేయను poori పిండి కలిపేటప్పుడు. అయితే దీన్ని చక్కగా మీకు కావలసినటువంటి నీళ్లు, ఇంత అని నేను చెప్పను, చక్కగా మనకి బైండ్ అవ్వటానికి సరిపడినటువంటి నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారి నీళ్లు పోసేసినా అది జారుడుగా అయిపోతుంది. లేదు అంటే మనకి మన తర్వాత మళ్ళీ కష్టం అయిపోతుంది. అందుకని చెప్పి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చూసుకుంటూ మనకు కావలసినటువంటి అదిగోండి అలా poori పిండి అలా వచ్చే వరకు కూడా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నటువంటి poori పిండిని ఏం చేస్తారు అంటే ఒక మూత పెట్టేసి ఒక five to ten minutes rest ఇవ్వండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ అంటే ఎప్పటి వరకు చూసారా, ఇది కలిపేలోపు నాకు అక్కడ కుక్కర్ విజిల్స్ వచ్చేస్తూ ఉన్నాయి. కుక్కర్ విజిల్స్ మనము చక్కగా లోపల కూర ఉడకాలి అంటే మూడు విజిల్స్ రానివ్వండి. మూడు విజిల్స్ వచ్చాక పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక బాండీలో poori కోసము ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలండి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాకే మనము పూరీలు అనేవి వేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్ బాగా వేడెక్కాక మనము ఒక చిన్న బాల్స్ లాగా చేసుకొని చిన్న చిన్న పూరీలు చేసుకుంటే తప్పకుండా పొంగుతాయండి. కొద్దిగా పెద్దగా చేసుకున్నా పొంగుతాయి, కానీ అలవాటు లేనటువంటి వాళ్ళు తప్పకుండా ఒక చిన్న సైజు పూరీల్ని చేసుకోండి. ఇలాగ నేను పూరికి పిండి రాయనమాట, పిండి బైండ్ చేయను, ఆయిల్ని మాత్రము అద్దుతూ నేను poori చేసుకుంటాను. ఎందుకంటే పిండితో అద్ది poori చేసుకుంటే అది ఆయిల్లో ఆ పిండి ఉండిపోయి ఆ ఆయిల్ బ్లాక్గా తయారైపోతుంది అనమాట. అందుకని చెప్పి నేనేం చేస్తాను అంటే కేవలము ఆయిల్లో డిప్ చేస్తూ మాత్రమే పూరీల్ని చేస్తాను. చూసారా, poori మనకి రౌండ్గా చేయండి, ఎలాగ చేయండి, ఏ షేప్లో చేసినా ఎలాగ పొంగుతూ వచ్చిందో చూసారా. అలాగా మనకి ఈ టైప్లో చేసుకుంటే poori పిండి కలపటం కూడా చూసారు కదా, నేను ఏమీ కలపలేదు, సాల్ట్ కలపలేదు, ఆయిల్ కలపలేదు, ఏమీ కలపలేదు. జస్ట్ గోధుమ పిండి మాత్రమే కలిపాను. గోధుమ పిండికి కొద్దిగా బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ వేసినా ఇలాగే పొంగుతాయి, వేయకపోయినా ఇలాగే పొంగుతాయి. కాకపోతే బొంబాయి రవ్వ వేస్తే ఏమవుతుంది అనమాట అంటే పొంగిన poori కాసేపు దాకా అలాగా కిందకి వెళ్ళిపోకుండా చక్కగా పొంగే ఉంటుంది కాబట్టి దానికోసమని ఇంకా కలర్ కోసమని నేను బొంబాయి రవ్వను వేస్తానండి. ఇదిగో చూసారా, ఒక్కొక్కటిగా మనము పూరీల్ని కావలసినటువంటి షేప్లో, పెద్దగా కావాలంటే పెద్ద పూరీలు, లేదు అంటే చిన్నగా కావాలంటే చిన్న పూరీలు చేసుకొని మనము పక్కన పెట్టుకోవాలండి. చూసారా, కలర్ కూడా మనకి ఆ బొంబాయి రవ్వ వేయటం వల్ల చక్కటి కలర్ వస్తుంది. ఆయిల్ కూడా చూసారా, అలాగే కొద్దిగా పిండిలో నేను ఆయిల్ని ఎలా ముంచారో మీరు చూసారని నేను అనుకుంటూ ఉన్నాను. అలా ఆయిల్ ముంచేసి మనకు అయినంత వరకు ఆ సైజ్ ఎంతవరకు రాగలిగితే అంతవరకు ఆ సైజుని చేసుకొని poori అనేది మనము చేసుకోవాలన్నమాట. మీరు తప్పకుండా దీన్ని ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ poori అవ్వగానే ఆ కూర ఎలా తయారైందో కూడా మీకు ఒకసారి నేను చూపిస్తాను. చూసారా, poori ఎలాగ పొంగుతుందో, అటు ఇటు poori పొంగాక పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకు కావలసినటువంటి పిండితో సరిపోయేటటువంటి పూరీలన్నీ చేసి పెట్టుకొని ఇప్పుడు మనము కూరని చూద్దాం. పూరీలు అయితే రెడీ అయిపోయాయి కదా, కూరని చూద్దాము. నేను ఇట్లా విజిల్ ఓపెన్ చేసి తీసేటప్పటికి కూర అయితే అలా ఉందన్నమాట. అయితే దీన్ని ఏం చేయాలి అంటే మనం ఆల్రెడీ విజిల్స్ ఇచ్చాం కాబట్టి దీనిలో ఉన్నటువంటి ఆలు, క్యారెట్, bathani అన్నీ కూడా ఉడికిపోయి చాలా మెత్తగా తయారవుతుందన్నమాట. గంటితో అలా అనగానే స్మూత్గా అయిపోతుంది. ఒకవేళ గంటితో అలా అన్నా మీకు మరీ మెత్తగా లేకపోతే మీరేం చేస్తారు అంటే ఒక మ్యాషర్ తీసుకొని మ్యాషర్తో జస్ట్ అలాగా రెండు మూడు సార్లు అలా అనండి, మీకు చక్కగా థిక్ గ్రేవీ తయారైపోతుంది అనమాట. ఈ poori కూర మీరు ఇప్పటి వరకు తిని ఉండరు. ఇప్పుడు గనక తిన్ ఒక్కసారి చేసుకొని తినండి, ఇంకెప్పుడు ఇలాగే చేసుకుంటారు. మీకు చాలా బాగా నచ్చుతుందండి ఈ poori కూర. చూసారా? ఇంకా ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేసేయండి. వాళ్ళకి రెండు కావాలంటే రెండు, మూడు కావాలంటే మూడు, ఎన్ని కావాలంటే అన్ని పూరీలు వేసి కూర వేసి చక్కగా సర్వ్ చేశారు అంటే ఈ poori కూరతో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.